తెల్ల జిల్లేడును శ్వేతార్కము అంటారు. వృక్షజాతిలో ఈ తెల్ల జిల్లేడు చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఇందులో విషం ఉంటుందని చాలామంది మొక్కలకు చాలా దూరంగా ఉంటారు. ముఖ్యంగా జిల్లేడు పాలు కళ్ళల్లో పడితే కంటి చూపు పోతుందని భయపడతారు. కానీ గమ్మత్తైన విషయం ఏమంటే ఈ మొక్కలో ఉన్న విషంతో ఆయుర్వేదంలో దివ్యమైన ఔషధాలు తయారు చేస్తున్నారు. జిల్లేడులో రెండు రకాలు ఉంటాయి. వంగ పువ్వు రంగు పూలు చూ పూసే జిల్లేడు ఒకటి, తెల్ల పూలు జిల్లేడు ఒకటి. ఇది హేరంబ గణపతికి ప్రతీక. ఈ తెల్ల జిల్లేడును దొరికించుకుంటే మహాశివుడు విఘ్నాధిపతుల దయ మన మీద మన మీద ప్రసరిస్తుందట. తెల్ల జిల్లేడు వేళ్ళ మీద గణపతి నివసిస్తాడు. ఈ వేళ్ళు కొన్నిసార్లు ఆకృతి ఆకృతిలో సైతం గణేశుణ్ణి పోలి ఉంటాయి. అందుకే చాలామంది తెల్ల జిల్లేడును పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కల ఇంట్లో నాటుతారు. ఈ మొక్క గనక ఉంటే ధనధాన్యాలు పుష్కలంగా లభిస్తాయట. ఆలోచనలో పరిపక్వత వస్తుందని, ఎవరైనా హాని తలపెట్టినా అలాంటివి దుష్ప్రభావం చూపకుండా వారి ప్రయోగాలే నశిస్తాయని ప్రతీతి. ఇళ్లల్లో జిల్లేడు మొక్కలు ఉండకూడదు అనేది ఒక అపోహ మాత్రమే. నిజానికి శ్వేతార్కము లేదా తెల్ల జిల్లేడు మొక్క ఇంట్లో ఉంటే ఇక వారికి దరిద్రం అంటే ఏమిటో తెలియదట. జిల్లేడు మొక్కలు అధికంగా ఉన్న ఊళ్ళో పంటలు బాగా పండుతాయంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే జిల్లేడు సిరి సంపదలకు చిహ్నము అని నమ్ముతారు. తెల్ల జిల్లేడు వేలు గనక గణపతి రూపాన్ని సంతరించుకుంటే అది స్వయంభూ శ్వేతార్క గణపతి అంటారట. మరి ఈ శ్వేతార్క రూపాన్ని ఎలా పూజించాలి అని సందేహం వస్తుంది కదూ. ఈ గణపతికి ఎరుపు రంగు ఇష్టం. ఆసనం మీద కుంకుమ వేసి శ్వేతార్క గణపతిని నిలిపి ఎర్ర వస్త్రం కప్పి నైవేద్యం సమర్పించి పగడాలు లేదా ఎర్ర రుద్రాక్షలతో పూజించాలి. మందారం లాంటి ఎర్రటి పూలు, ఎర్రటి చందనముతో పూజ చేయాలి. శ్వేతార్క గణపతిని పూజించిన వారికి వెంటనే గొప్ప ఫలితాలు సాక్షాత్కరిస్తాయని ఎందరో అనుభవపూర్వకంగా చెబుతున్నారు. ఓం జై శ్రీ గం గణేశాయ నమః. ఓం గం గణేశ.